ఈరోజు మనం చూస్తున్నాం, మనం కాలరెగేసి చెప్తున్నాం, ప్రతి గ్రామ గ్రామానికి వెళ్ళినప్పుడు వాడు ఏ పార్టీ వాడైనా సరే, తెలుగుదేశం వాడు కానీ బీజేపీ వాడు కానీ ఇంకే పార్టీ వాడు అయినా కానీ ధైర్యంగా జరుపుతున్నా, రే నువ్వు నాకు ఓటు వేయకపోయినా ఈ ప్రభుత్వం నుంచి నీకు అందాల్సిన సాయం మొత్తం కూడా అందించాను రా, అదిరా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదిరా వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటే అని చెప్పేసి మనం గట్టిగా చెప్పడం జరిగింది. ఎప్పుడు గతంలో ఏ విధంగా ఏ నాయకుడు చేయని విధంగా ఈ రోజు మన ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనిలో చాలా మంది వచ్చినారు మన దాంట్లో. మొదట చూసామంటే సూర్య వచ్చినాడు, పోయినాడు, నెలకే పోయినాడు. శ్రీరామ్ వచ్చినాడు, 6 నెలకే పోయినాడు. జనసేన వచ్చినాడు, వాడు పోయినాడు. ఇప్పుడు కొత్తగా కొత్త తింగరోడు వచ్చినాడు, ఎవడో ఢిల్లీ నుంచి అంట. ఇంతమంది నన్ను ఏం బీకలేకపోయినా నువ్వు ఢిల్లీ నుంచి వచ్చి నువ్వేంట్రా నాకు బీకాలి? మనమందరం ఆలోచించుకోవాల్సింది ఒకటే, మనం జనంతో ఉన్న వాళ్ళం. వాళ్ళు జెండాలు కలుపుకొని వస్తున్నారు. జెండాలు కలిస్తే ఓట్లు రావు, జనం గుండెల్లో ఉంటే ఓట్లు వస్తాయి. ఆ జనం గుండెల్లో జగన్ ఉన్నాడు, మీ Kethireddy ఉన్నాడు అని చెప్పేసి ఛాలెంజ్ చేసి చెప్తున్నాం. ఏ ఎవడైనా సరే, ఏ పార్టీకి సంబంధించిన వాడైనా సరే, ఏ ఊరికైనా పోదాం, అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేశారు, ఏ గడపకు ఏం మంచి చేశామని దమ్ముగా ధైర్యంగా చెప్పే పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అడుగుతున్నాం. ఇంతకుముందు కూడా మీకు చెప్పినాం, చంద్రబాబు ఉంటే కొత్తగా వచ్చేదేం లేదు కానీ ఉన్న వర్షాలన్నీ పోతాయని చెప్పేసి. రైతు బాగుండాలన్నా కార్మికుడు బాగుండాలన్నా ఇదే సెంటర్లో ఇదే ఎలక్షన్స్ అప్పుడు 5 సంవత్సరాల కిందట నేను చెప్పాను. ఏం చెప్పాను? లే మా వాళ్ళని ముట్టుకొని పోరా, మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదే సెంటర్లో చెప్తానా, వచ్చాడా వాడు ఎవడైనా, ముట్టాడా ఎవడైనా మమ్మల్ని? మీ దరిదాపులు కూడా రాలే. ఇప్పుడు కొంతమంది బ్రోకర్ నా కొడుకులు వచ్చారు. ఆ బ్రోకర్ నా కొడుకు మళ్ళీ ఇదే గడ్డ మీద చెప్తున్నా, డేట్ రాసుకో, ఖచ్చితంగా నెల లోపల నీ అతి గతి లేకుండా నువ్వు ఏడ మొదలైనావు మళ్ళీ కేవలం ఈ ప్రాంతంలో.
కేవలం ఈ ప్రాంతంలో ఫ్యాక్షనిజం ఉండకూడదని 10 సంవత్సరాలుగా ఎక్కడే కానీ ఒక్క గొడవ లేకుండా అంతా ప్రశాంతమైన జీవితంలో జరుగుతున్నారు. ఈ రోజు కొంతమంది బ్రోకర్లు వస్తున్నారు, నీకు ఇంత ఇస్తాం ఇంత ఇస్తున్నాం, ఏ ఆ పని చేసుకునే బదులు ఇంట్లో వాళ్ళకు పక్కలు మార్చుకుంటూ పడుతున్నారు. చెప్పుకునే చేసుకోవాలని ధైర్యం లేని వాళ్ళు, మీరు ఏం చేశామో చెప్పుకొని దమ్ము లేని నాయలు మీరేంద్ర మా ముదుగుప్పలోకి వచ్చి చేసేది. ఈ రోజు చెప్తున్నా, మొన్న 10,000 దగ్గర దగ్గర మెజార్టీ వచ్చింది. ఈ రోజు మళ్ళీ చెప్తున్నా, ఈ 2024లో 15,000 ఓట్ల మెజార్టీ నా పేరు కేతిరెడ్డి అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవడో తాడు బొంగరం లేని నా కొడుకు, ఎవడో తాడు బొంగరం లేని నా కొడుకు ఢిల్లీ నుంచి వచ్చి ఈ కేతిరెడ్డిని శాసిస్తాడా? నీ దగ్గర ఉండే బ్రోకర్ నా కొడుకులు ఎంతో మంది నాయకుల్ని తయారు చేశారు. ఈ రోజు మా కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళని దాటిపో 10,000, 20,000, 30,000 ఏంద్రా నీ బతుకు? ఈ విధంగా చేసుకుంటూ పోవడం కూడా ఒక బతుకేనా నేను అడుగుతున్నాను. నిన్ననే చూపించా, నీదే కులము అని చెప్పి అడిగా, ఇంతవరకు సమాధానం లేదు. కానీ బీసీలని మభ్య పెడుతూ వస్తున్నాడు. నేను చెప్తున్నాను, ఈరోజు అక్క ఉంది, బోయ శాంతమ్మ, నేను చెప్తున్నాను, నువ్వు యాదవ్ అంటున్నావు కదా, నేను సర్టిఫికేట్ చూపించా, నువ్వు మరాఠీ ఓసీ అని చెప్పేసి నేను సర్టిఫికేట్ చూపించా. నీకు దమ్ముంటే కాదు నేను మరాఠీని కాదు యాదవ్ అని చెప్పి దమ్ముంటే చూపించు, నేను రాజకీయాలలో బతుకుంటానని చెప్పేసి కులం మీద మతం మీద చేస్తే నీది ఒక బతికేనా, మీది ఒక రాజకీయమేనా అని అడుగుతున్నాను. ఒక దేశ ప్రధాని 20 రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులుగా ఉన్నారు, చేసింది చెప్పుకోలేక కులం మీద రాజకీయాలు చేస్తున్నావు. నువ్వు యాదవ్ అని నిరూపించు, నేను రాష్ట్రంలో నేను రాజకీయాలే మానేస్తానని చెప్పేసి. అంటే దొంగ సర్టిఫికెట్లు దొంగ బతుకులు బతకడానికి ఢిల్లీ నుంచి రావాలా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఈ రోజు ఒక్క కేతిరెడ్డిని, మీ కేతిరెడ్డిని ఎదుర్కోవడానికి హీరోయిన్లు వస్తున్నారు, మండలానికి నలుగురు ఎమ్మెల్యేలు వస్తున్నారు, కేంద్ర మంత్రులు వస్తున్నారు, కేంద్ర మంత్రులు వస్తున్నారు, హీరోయిన్లు వస్తున్నారు, బట్టలు ఇప్పి చూపిస్తున్నారు, బట్టలు ఊడదీస్తామంటున్నారు. కానీ నేను ఒక్కటే చెప్తున్నాను, నేను నమ్ముకునేది జనాన్ని నమ్ముకున్నాను, ఆ జనాన్ని గెలిపిస్తారు. అందుకే కాపరిలాగా 5 సంవత్సరాలు, దగ్గర దగ్గర 18 సంవత్సరాల నా రాజకీయ జీవితంలో నేను ముదిగుబ్బ నాకు ఎల్లప్పుడూ కూడా అండగా నిలబడింది. నా ముదిగుబ్బలో ఎంతో మంది నాయకులు చేశాను, నాయకులు వచ్చారు పోయారు, కానీ కార్యకర్త అనేవాడు నిత్యం నాతో పెట్టుకొని ఉన్నాడు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా తగిన బుద్ధి ఈ ఓటు రూపంలో తెలియజేద్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మీ ఊర్లో ఎవడైనా కానీ లీడర్లను కొనుక్కోవాలని కానీ ఇంకో పద్ధతిలో ఇస్తే ఆ కార్లు బద్దలు కావాలి, వాళ్ళకు బట్టలు ఎవడ్రా నువ్వు? వాడు ఢిల్లీ నుంచి వచ్చి మమ్మల్ని మీద మా మీద ఏంద్ర అజమాయిషి అని చెప్పేసి తెలియజేసుకుంటాడు. ఒకడు వాళ్ళ తాతగారు సమితి ప్రెసిడెంట్ అంట. లే తాతగారు సమితి ప్రెసిడెంట్ అయితే సమితి కాడ బ్రోకర్ పని ఎందుకు చేసినారు గాడిద అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఏమిరా తెలియదు ఈ మండలంలో మీ బతుకులు? లెక్కేసుకొని చెప్తున్నా, లెక్క ఖచ్చితంగా సరి చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు మీ అందరూ కూడా, మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా ప్రజలకు అందరికీ అండగా ఉందో మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి ఈ 10 రోజులు కూడా ఎంతెంతో మంది వస్తారు, ఏదో విధంగా కుయుక్తులు చేస్తారు, 20-30 వేలు ఆశ చూపుతూ అంటారు. కానీ మన బంగారు లాంటి జీవితం బతుకు నాశనం చేసుకోవద్దని చెప్పేసి తెలియజేసుకుంటూ వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రపంచం. ఆ ప్రపంచంలో ఇలాంటి తట్పట్కాలందరినీ కూడా ఏరి పారేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ రాబోయే ఎలక్షన్స్ లో మన మండలం నుంచి అత్యధిక మెజార్టీని తీసుకొని రావాలి అని చెప్పేసి కోరుకుంటూ, ఎందుకంటే చూశారు, నేను ఎమ్మెల్యే అయిన తర్వాతనే మన ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయో చూశాను. ప్రతి ఒక్కడు రాత్రి ఎన్ని గంటలైనా సరే 24 గంటలు మీకు అందుబాటులో ఉండేవాడిని నేను. ఏ సమస్య మీకు వచ్చినా కానీ నా గడప దొక్కాలంటే Kethireddy ఉన్నాడని ఒక ధైర్యాన్ని, ఒక నమ్మకాన్ని కలిగించిన వాడిని. ఈ రోజు వస్తున్నాడు వాడు. ఈ 10 రోజులు దాటితే ఏప్రిల్ 4 నుంచి జూన్ 4 మళ్ళీ అడ్రస్ కూడా దొరకదు, వీళ్ళ ఫోన్లు కూడా ఎత్తడు, ఎవడే కానీ దొరకడు. మీకుండే వెళ్ళి మీ కష్టంలోనూ మీ ఇబ్బందిలోనూ మీకే కావాలన్నా కానీ మీకు తోడుగా నిలిచినది ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క Kethireddy అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ఈ 9 రోజులు, ఈ 10 రోజులు కూడా గడప గడపకు వెళ్ళండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఏ మంచి చేశాడో ప్రతి ఒక్కరికి కూడా వివరించండి. ఎందుకంటే మనము తప్ప ఎవడే కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో మంచి చేసిన వాడు లేడు. Kethireddy తప్ప ఈ ముదిగుబ్బ మండలాన్ని, ఈ ధర్మవరం నియోజకవర్గాన్ని బాగా చూసుకున్న వాడు ఎవడు లేడు. మళ్ళీ ఆలోచించుకోండి, వేరే పార్టీకి ఓటు వేసి మళ్ళీ అదే జన్మభూమి కమిటీ, అదే తెలుగుదేశం పార్టీ వాళ్ళ కనుసన్నల్లో మళ్ళీ బతకాలా లేదా అని మనందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ మనకు పెన్షన్ కావాలంటే వాళ్ళ గడప దగ్గర కాచుకోరావాల్సిన కర్మ ఉందా లేదా నేను అడుగుతున్నాను. మనకు అవన్నీ వద్దు అనుకుంటే మళ్ళీ మన ప్రాంతం వర్షాలతో సుభిక్షంగా ఉండాలి, మనమంతా కూడా చల్లగా ఉండాలి అంటే ఎవరికి వేయాలి? సిద్ధమా? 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 Thank you very much. ఈ 5 సంవత్సరాలు మనం పడ్డ కష్టం వేరు, ఈ 5 సంవత్సరాలు పడ్డ కష్టం వేరు, ఈ 10 రోజులు మనం పడ్డ కష్టం వేరు. ఎవడైనా కానీ డబ్బు ఎర్ర చూపో ఇంకోటో వస్తే ఈడ్చి మీ ఎడంకాలు చెప్పుతో కొట్టి పంపించండి అని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఈ ఈడ్చి ఎడంకాలు చెప్తూ కొట్టండి, అన్ని కళ్ళుబుల్లి మాటలు. ఈయన బతికి ఈడుండడు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, ఇదే గడ్డ మీద గతంలో చెప్పా, మళ్ళీ ఇదే గడ్డ మీద చెప్తున్నా, ఇదే దిక్కు చూసి చెప్తున్నా. ఖచ్చితంగా ఎవడైతే శత్రువులైతే మనం గుర్తించగలగచ్చు, కానీ మన వెంటే ఉండి మనకు ద్రోహం చేసిన నా కొడుకును మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టము. శత్రువు శత్రువుగానే చూస్తాం, కానీ వెన్నుపోటు పొడిచి ద్రోహం చేసే నా కొడుకుని ఖచ్చితంగా వాని తగిన శాస్తి చేపిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ రోజు నన్ను అశేషంగా ఆదరించినటువంటి ముదిగుబ్బ మండల ప్రజలందరికీ కూడా మరొక్కసారి సరస్సు వంచి తల వంచి చేసి.
మా నమ్మకం నువ్వే జగన్.
మా నమ్మకం నువ్వే జగన్.
మా నమ్మకం నువ్వే జగన్.
Please subscribe Dot News.